Breaking news చూస్తున్నాం. సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మాత స్థిరాస్తి వ్యాపారి అంజిరెడ్డి దారుణ హత్య కలకలం రేపింది. అంజిరెడ్డిని హత్య చేసి రహదారి ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించినప్పటికీ గోపాలపురం పోలీసులు ఎట్టకేలకు కేసు ఛేదింది. నిందితుడు కాట్రగడ్డ రవిని అరెస్టు చేసి విచారిస్తున్నారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్థిరాస్తి వ్యాపారి నిర్మాత అయిన అంజిరెడ్డి ఆస్తులను కాజేసేందుకే పక్కా ప్రణాళిక ప్రకారం కుట్ర చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇక ఇద్దరు బీహారీ వ్యక్తులతో కలిసి రవి కాట్రగడ్డ అనే వ్యక్తి ఈ హత్య చేయించాడని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అయితే అంజిరెడ్డి పేరు మీద ఉన్న భవనాలు, ఆస్తులను దక్కించుకోవాలని ఆయనకు ఆయనను అంతమొందించేందుకు కుట్ర పన్నినట్లు పోలీసులు గుర్తించారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. పవన్, సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే నిర్మాత అలాగే స్థిరాస్తి వ్యాపారి అంజిరెడ్డిని అయితే దారుణ హత్య కలకలం రేపింది. ఎందుకు ఇంత దారుణంగా హత్య చేయడానికి రీజన్ ఏమై ఉంటుంది?
సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ లో సినీ నిర్మాత స్థిరాస్తి వ్యాపారస్తుడు అంజిరెడ్డి దారుణ హత్యకు గురయ్యాడు. అయితే ఇదంతా చూస్తే మాత్రం అతని నమ్మిన స్నేహితుడే ఈ యొక్క హత్యకు పాల్పడినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు గుర్తించారు. అయితే హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు కూడా ఆ రవి కాట్రగడ్డ సంబంధించి పూర్తిగా ప్రయత్నం చేయగా పోలీసులు దర్యాప్తులో ఇది హత్యగా తేలింది. ఇతనికి సంబంధించి పూర్తిగా హైదరాబాద్ తో పాటు ఇతర ప్రాంతాల్లో భవనాన్ని భవనాలు ఉన్నాయి. అయితే ఆ భవనాలన్నీ కూడా అమ్మేసి అమెరికాకు వెళ్ళిపోదాం అనుకున్నాడు ఆ సినీ నిర్మాత అంజిరెడ్డి. అయితే ఈ నేపథ్యంలో అమ్మే ప్రక్రియ రవి కాట్రగడ్డకు అప్ప అప్పచెప్పడంతో రవి కాట్రగడ్డ పూర్తిగా ఈ భవనాలన్నీ కూడా తన సొంతం చేసుకోవాలని కూడా ఒక ప్లాన్ ప్రకారమే ఈ యొక్క అంజిరెడ్డిని కూడా హత్య చేశారు. సుపారీ గ్యాంగ్ ఇచ్చారు ఇద్దరికి బీహార్ కు సంబంధించిన వ్యక్తులను. అయితే వ్యక్తులకు సంబంధించి చూస్తే మాత్రం వాళ్ళంతా కూడా ఇటు ఆ సముద్రం అంటే అతని అపార్ట్మెంట్ లోనే కింద సెల్లార్లో చంపేసి రోడ్డు పైన పడేసి ఇట్లా ఆ ఏదైతే రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించడానికి కూడా ప్రయత్నించారు. అయితే ఇదంతా చూస్తుంటే పోలీసులు కొంత అనుమానం వ్యక్తం చేసి దర్యాప్తు చేయగా ఇదంతా కూడా హత్యగా భావించారు. హత్యగా భావించి దర్యాప్తు చేయగా అన్ని విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం ఇతనికి సంబంధించిన కొన్ని ఆస్తులను కూడా ఇప్పటికే రవి కాట్రగడ్డ తన పేరు మీద చేస్తున్నట్లుగా పోలీసులు కూడా గుర్తించారు. అయితే వాటిని కూడా అమ్మేందుకు కూడా రవి కాట్రగడ్డ పూర్తిగా ప్రయత్నించినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తులో కూడా వెల్లడైంది.
అయితే పవన్, ఈ హత్య అసలు ఎప్పుడు జరిగింది? ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎలా వెలుగులోకి వచ్చాయి?
అయితే ఈ హత్య మాత్రము గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరిగింది. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే మొదట రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారు కాబట్టి పోలీసులు కూడా యాక్సిడెంట్ గానే గుర్తించారు, యాక్సిడెంట్ గానే అనుకున్నారు. కానీ దర్యాప్తు చేస్తుండగా కొంత అనుమానం వ్యక్తం చేసి పూర్తిగా లోతుగా దర్యాప్తు చేస్తే ఇది హత్యగా దీనికి సంబంధించి పోలీసుల ఆధారాలన్నీ కూడా సేకరించారు. ప్రస్తుతం రవి కార్రగడ్డ అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు.
Right, thank you Pavan, thanks for the details.